వరహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, భారతదేశంలో ఉన్న నా హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులకు అందరూ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ మధ్య సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం, ఒక హిందూ ధర్మానికి చెందిన ఒక వ్యక్తి నిలబడి ఇస్లాం ధర్మాన్ని విమర్శించడం, ఆ వీడియోని పెట్టుకొని ఇంకొక ముస్లిం ధర్మానికి చెందిన వ్యక్తి అతన్ని విమర్శించడం, తర్వాత ఇంకొక వ్యక్తి క్రైస్తవులకు తిట్టడం, క్రైస్తవులు మళ్ళీ వీళ్ళని తిట్టడం. ఆ వీడియోలు ఏంటంటే ఒక పెద్ద ట్రెండ్ అయిపోయి దాని ద్వారా రెవెన్యూ సంపాదించుకొని బ్రతికే ప్రయత్నం కొన్ని ఛానళ్ళు చేస్తున్నాయి. దాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలా. దేశంలో కొన్ని లక్షల మసీదులు ఉన్నాయి. అదేవిధంగా ఈ దేశంలో కొన్ని కోట్ల దేవస్థానాలు ఉన్నాయి. ప్రతి మసీదులో ఒక ఇమాం ఉంటాడు, ప్రతి దేవస్థానంలో ఒక పూజారి ఉంటాడు, ప్రతి చర్చిలో ఒక పాస్టర్ ఉంటాడు. అదేవిధంగా వీళ్ళెవ్వరు కూడా ప్రేయర్స్కి వెళ్ళినప్పుడు పరమతానికి దూషించరు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ధర్మంలో ఉన్న గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసుకుంటూ అల్లా దగ్గర వేడుకుంటే మీకు పుణ్యం వస్తుందని చెప్పి ముల్లా చెప్తాడు, దేవుడి దగ్గర మీరు కోరుకుంటే మీ కోరికలను తీరుస్తాడని చెప్పి పూజారి చెప్తాడు, ప్రభు దగ్గర యెహోవా దగ్గర మీరు వచ్చి మీ పాపాలను కడుక్కోమని చెప్పి పాస్టర్ చెప్తాడు. కానీ ఎవ్వరు కూడా ఏ మసీద్లో కానీ, ఏ దేవస్థానంలో కానీ, ఏ చర్చిలో కానీ వేరే మతాలను తిట్టరు. వాళ్ళ మతం యొక్క గొప్పతనం చెప్పుకుంటారు. దాంట్లో సరైన మార్గాలు ఏదైతే ఉన్నాయో దాన్ని అనుసరించి మీరు వెళ్ళండి, మీరు పాపాల్లో ఇరుక్కోకుండా పుణ్య కార్యక్రమాలు చేయండి అని చెప్పి ఎవరు కూడా చెప్పేది. కానీ ఇక్కడ ఏంటంటే ఒక ఆయన స్వామి ఉన్నాడు. ఆయన ఉదయం లేచినప్పుడు ఇస్లాంలో ఏం తప్పులు ఉన్నాయి, మొహమ్మద్ ప్రవక్త ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు, ఆయన ఏం చేస్తున్నారు, యేసు ప్రభు ఎవరికి పుట్టాడు, రకరకాలుగా గీరడము, వేరే వాళ్ళు దాన్ని ఆసరా చేసుకొని మళ్ళీ వాళ్ళు ఏదో ఒక వీడియో వేయడం. ఎవరి ధర్మం వాళ్ళకి చెప్తుంది. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు సల్లం గారు ఆ వయసులో చిన్న వయసు అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు అంటున్నారు. గాంధీ మహాత్ముడు పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళ భార్య వయసు ఎంత ఉందో మీకు తెలుసా? సీతాదేవి శ్రీరామచంద్రుడికి పెళ్లి చేసుకున్నప్పుడు సీతాదేవి గారి వయసు ఎంత ఉందో తెలుసా? శ్రీకృష్ణుడికి ఎంతమంది భార్యలు ఉన్నారో మీకు తెలుసా? ప్రతి ధర్మానికి ఒక సాంప్రదాయం ఉంటుంది, ప్రతి ధర్మంలో కొన్ని సూక్ష్మాలు ఉంటాయి. ముస్లింలు నికా చేసుకుంటారు, ముస్లింలు వాళ్ళ చిన్నమ్మ కూతుర్ని చేసుకుంటారంటారు. హిందూ ధర్మంలో సొంత చెల్లెలు అక్క కూతుర్ని మా మేనమామ చేసుకుంటాడు. అది మీ ధర్మం, ఇది మా ధర్మం. ఇప్పుడు ఏదైనా జరిగిందనుకోండి, ఖురాన్లో రాసి ఉన్నారు కదా అంటారు. ఖురాన్లో రాసింది ఎవరు? ఖురాన్ వచ్చి దైవ గ్రంథం. మొహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త లాగా వచ్చినప్పుడు చివరి దైవ గ్రంథం లాగా ఖురాన్, దివ్య ఖురాన్ భూమి ఆకాశం నుంచి భూమి మీద వచ్చింది. ఖురాన్కి ఆథర్ ఎవరు? అల్లా సుబ్హానహు తాలా. మీకు ఖురాన్లో ఏదైనా డౌట్లు కానీ ఉంటే మీరు మమ్మల్ని అడగబాకండి, మీరు నేరుగా అల్లా దగ్గరికి వెళ్ళిపోండి. మీరు ఏదైనా బావిలో దూకి చచ్చిపోవడము, ట్రైన్ కింద పడి చచ్చిపోవడము, ఏదైనా పాయిజన్ తినేసి మీరు కానీ చచ్చిపోయారనుకోండి, నేరుగా అల్లా దగ్గరికి వెళ్తారు. అక్కడ పోయి అల్లాని మీరు ప్రశ్నించండి.
ఈ గ్రంథాలు పాత రోజుల్లో దైవ గ్రంథాలు. ఈ ఖురాన్ మీద నడవడం ప్రతి ముస్లిం యొక్క జీవిత ఆశయం. అతను ఖురాన్కి అనుసరించి నడవకపోతే అతను ఇస్లాం ధర్మంలో ఉండడు. కావాలని చెప్పి రెచ్చగొట్టడానికి, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఇది ఒక స్ట్రాటజీ చేసుకొని ఉన్నారు. ఈ యూట్యూబ్ ఛానళ్ళు ఈ పెట్టుకొని ఏంటంటే వ్యూవర్స్ ఎక్కువ రావాలా, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలని చెప్పి ఈ కాంట్రవర్సీ ఉండే వీడియోలను అప్లోడ్ చేయడము, ఇంకా కులాల మతాల మధ్య వాళ్ళ అమ్మల్ని వీళ్ళు, వీళ్ళ అమ్మల్ని వాళ్ళు అందరు తిట్టుకోవడం. నిజంగా ఎవరి ధర్మం గురించి వేలెత్తి చూపించే హక్కు భారత రాజ్యాంగం ఎవరికి ఇవ్వలేదు. ప్రతి ధర్మం కూడా ఏం చెప్తుంది? మీరు శాంతియుతంగా జీవించండి, సంతోషంగా జీవించండి, మీరు పాపాల నుంచి దూరంగా ఉండండి, మీరు పేదలను ఆదుకోండి, కష్టాల్లో ఉన్నవాడికి తోడు నిలబడమని చెప్పి ప్రతి ధర్మం నేర్పిస్తుంది. కానీ ఈ ధర్మాల్లో ఉన్న ఒక ఊరి మాట ఒక ఊర్లో బూతులాగా ఉంటుంది. ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రంలో తెలుగులో పూలు అంటాం. అదే తమిళనాడులో పోయి మేము పూలు అని చెప్పామనుకోండి, చెప్పు తీసుకొని పళ్ళు ఊడిపోయేదాకా కొడతారు. అదేవిధంగా మీరు పిల్లలకు బుల్లి అని పేరు పెట్టుకుంటారు. కానీ అది మా ఉర్దూలో కానీ ముస్లిమ్స్లో కానీ బుల్లి అంటే ఒక బూతు పదం. ఈ విధంగా రకరకాలుగా ఉంటాయి. ఇప్పుడు కుక్కలు ఉన్నాయి, కుక్కలను మీరు కుక్కలు అంటారు. కానీ మా ముస్లింలలో దాన్ని క్షమించాలా? ఎందుకంటే ఈ ఏదైతే ప్రజలకు వీళ్ళు సైకోలు చేస్తున్నారో వాళ్ళకి అర్థం అవ్వడానికి నేను చెప్తున్నాను. ఏదైతే తెలుగులో కుక్కలు అంటారో మా ముస్లింలో దాన్ని కుత్తా అంటారు. అంటే తెలుగులో చాలా పెద్ద బూతు, చెప్పుతో కొడతారు. అలాగా ఇస్లాం ధర్మంలో ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో, ఆ రోజు సమాజంలో ఉన్న దాన్ని, సమాజంలో ఉన్న చీడుని, సమాజంలో ఉన్న కీడుని దూరం చేయడానికి కొన్ని మా మహోత్ ప్రవక్త గారు ఆచరణ చేసి మాకు చూపించారు. ఈరోజు సతీ సహగమనం అని చెప్పి హిందూ ధర్మంలో ఉంది. భర్త చచ్చిపోతే భార్యను తగలబెట్టేస్తారు. కానీ దాన్ని ఇప్పుడు ఏదైతే సనాతన ధర్మంలో వచ్చిన హిందూ సోదరులు ఉన్నారు, హిందీ పండితులు ఉన్నారు, హిందూ పండితులు వీళ్ళందరూ కూడా అది చేయకూడదని చెప్పి మహాత్మా గాంధీ గారు పోరాటాలు చేసి దాన్ని మాన్పించేసినారు. వితంతు వివాహం లేదు, భర్త చచ్చిపోతే భార్యకు బ్రతికే జీవించే హక్కు లేదని చెప్పి ఆమె తగలబెట్టేసేవారు. ఈ విధంగా మేము ధర్మాల్లో కానీ చూసుకుంటూ పోతే చాలా సూక్ష్మాలు ఉంటాయి. పెళ్లి చేసుకున్నప్పుడు మూడు ముళ్ళు వేస్తారు. మూడు ముళ్ళు ఎందుకు వేయాలా? ఒకే ముడిని గట్టిగా వేసేయండి. ఒక ధర్మానికి మీరు ఒక వేలు చూపించేస్తే వేరే ధర్మాల వాళ్ళు మీ మీద 10 వేలు చూపిస్తారు. నేను కేవలం ప్రజలకు అర్థం అవ్వడానికి ఇవన్నీ చెప్తున్నాను. మీ ధర్మం గురించి మీరు చెప్పుకోండి, ఇతర ధర్మాల గురించి వాళ్ళు చెప్పుకుంటారు, ఎవరి ధర్మం గురించి వాళ్ళు చెప్పుకుంటారు. మీ ధర్మం గురించి మీరు గొప్పగా చెప్పుకుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఇతర ధర్మాల్లో ఉన్న వాటికి మీరు వేలే ఎంతోమంది పెద్ద పెద్ద పీఠాలు, పెద్ద పెద్ద సాధులు ఉన్నారు. కానీ ఈ బుడబక్కల సాధులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఫేమ్ అవ్వడానికి, ప్రజల్లో వాళ్ళ గురించి ఒక చర్చ జరగాలనే ఒక ఆలోచనతో ఇతర ధర్మాల మీద నిందలు వేస్తూ, ఇతర ధర్మాలను దూషిస్తూ, ఇతర ధర్మాలను రకరకాలుగా చెప్తున్నారు. మహిళల గురించి ఇస్లాం ధర్మము ఎక్కడ కూడా అన్ని హక్కులు మహిళలకు ఇచ్చింది. మహిళలకు మహిళ తల్లి పాదాల కింద స్వర్గం ఉందని చెప్పింది ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు.
వితంతువులను పెళ్లి చేసుకోమన్నారు, అనాథులను ఆదుకోమన్నారు, ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం వేయమన్నారు, దప్పికతో ఉన్న వాళ్ళకి నీళ్లు ఇమ్మన్నారు, బాటసారులకు వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు చేయమన్నారు. అదేవిధంగా సమాజంలో మా గురించి చెడుగా కోరిన వ్యక్తి గురించి కూడా నువ్వు మంచిగా కోరు అన్నారు. భూమి మీద ఉన్న వాళ్ళ మీద నువ్వు కరుణ చూపిస్తే పైవాడు నీ మీద కరుణ చూపిస్తాడని చెప్పిన ప్రవక్తలకు ప్రవక్త మొహమ్మద్ ప్రవక్తనే విమర్శించి హీరోలు అయిపోవాలంటే ఇది సరైన పద్ధతి కాదు. నా హిందూ సోదరులకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అయ్యా, ఎవరైనా ఇస్లాం ధర్మంలో ముస్లిం సోదరులు ఎవరైనా హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడితే మనకు ఖచ్చితంగా వాళ్లకు నిలదీయడానికి, చెప్పుతో కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా మీ ధర్మం నుంచి ఎవరైనా కానీ ఇతర ధర్మాలకు అవమానపరిచి కించపరిస్తే వాళ్ళను ఖండించడానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. మన భారతదేశానికి, రాబోయే తరానికి, యువతరానికి, భారతదేశంలో మా బిడ్డలకు ఒక బంగారు భవిష్యత్తు ఇవ్వాలంటే మీరు, మేము, మేమందరం కూడా కలిసి దీన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ దేశం సర్వనాశనం అయిపోద్ది. మీ బిడ్డలు, మా బిడ్డలు ఏదైతే సోదర భావంతో మనం కలిసిమెలిసి జీవిస్తున్నామో ఆ సోదర భావం ఆ బిడ్డల మధ్య ఉండదు. వాళ్ళందరూ కూడా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకొని తిట్టుకొని బ్రతికే పరిస్థితి వస్తుంది. దయచేసి మనం రాబోయే తరానికి ఒక మంచి బంగారు బాట వేయాలంటే ఏ ధర్మంలో కూడా ఇతర ధర్మాలను నిందించే, తిట్టే ఈ దుష్టులను మనం అందరం కూడా అడ్డుకట్ట వేయకపోతే మనకు ఈ దేశం, మన ధర్మాలు, మన సాంప్రదాయాలన్నీ సర్వనాశనం అయిపోతాయి. అస్సలాము అలైకుం.